Zaheerabad parliament స్థానంలో బీఆర్ఎస్ పార్టీ ప్రచారాన్ని హోరెత్తిస్తోంది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ సభలు సమావేశాలతో ఫుల్ బిజీ అయిపోయారు. గాలి అనిల్ కుమార్ కు మద్దతుగా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి విస్తృతంగా పర్యటిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోయిందని చెబుతున్న పోచారం శ్రీనివాసరెడ్డితో మా ప్రతినిధి P V Rao face to face.
ఉమ్మడి మెదక్ జిల్లాలో ప్రచారం జోరందుకుంది. పార్లమెంట్ ఎన్నికకు సంబంధించి ప్రధాన పార్టీ అభ్యర్థులు కూడా ఇప్పటికే ఒక రౌండ్ నియోజకవర్గం తిరిగి వచ్చారు. మనకి జహీరాబాద్ నియోజకవర్గానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నుంచి గాలి అనిల్ కుమార్ బరిలో ఉన్నారు. వారిని గెలిపించే బాధ్యతను భుజస్కంధాలపై వేసుకున్నటువంటి నాలుగు దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నటువంటి మాజీ స్పీకర్, వ్యవసాయ మాజీ వ్యవసాయ శాఖ మంత్రి పోచారం శ్రీనివాసరెడ్డి మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉందో కనుక్కునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ రోజున జహీరాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ప్రచారం ఇప్పటికే ముందే మీరు ప్రారంభించారు అభ్యర్థి అందరికంటే కూడా, ఏ విధంగా ఉంది ప్రజల నుంచి స్పందన?
గత పదిహేను రోజులుగా అనిల్ కుమార్ గారి యొక్క అభ్యర్థిత్వాన్ని ఫైనల్ చేసిన తర్వాత కాన్స్టిట్యున్సీ వారీగా మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్లో మాకు వచ్చినటువంటి స్పందన మేము ఊహించినంతగా వచ్చింది. ఇంత మండు టెండలో కూడా ఆకలైనప్పటికీ, వేసవి కాలంలో ఎండ ఉన్నప్పటికీ కదలకుండా కూర్చుండి నాయకులు మాట్లాడినటువంటి మాటలు మంచిగా విని మేము తప్పనిసరిగా అభ్యర్థిని గెలిపించుకుంటామనే పట్టుదల కార్యకర్తలు వచ్చింది. వేలాది మంది నా కార్యకర్తలు మాకు ఉన్నారు, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్నారు, కమిటెడ్ కార్యకర్తలు ఉన్నారు. ఇప్పుడు కమిటెడ్ కార్యకర్తల స్పందన బాగుంది కాబట్టి
ఇప్పుడు కంప్లీట్ కార్యకర్తలు ఎటువైపు ఉన్నారు? మొన్నటి వరకు పది సంవత్సరాలు వరుసగా గెలిచినటువంటి బీబీ పార్టీలు ఎవరైతున్నారో మొన్నటి వరకు మీ పార్టీలో ఉన్నారు. మీ పార్టీ పట్టు సడలిందనే ఉద్దేశంతో ఆయన బీజేపీకి వెళ్ళిపోయి ఉంటాడు. ఇప్పుడు ఏ విధంగా ఉంది? ఆయనకి క్యాడర్ అతను సహకరిస్తుందా, మీ సహకరిస్తుందా?
ఎవరైతే పది సంవత్సరాలలో అధికారాలు ఉన్నప్పుడు మా అధికారం చూసి మా పదవులను చూసి స్వార్థం కోసం వచ్చిండ్రో, ఇతర పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ కానీ కానీ బీజేపీకి వెళ్ళి వచ్చిండ్రో మళ్ళీ వాళ్ళే బయటకు వెళ్ళిపోయారు. ఎవరైతే ఉద్యమంలో మొదటి నుంచి కూడా కేసీఆర్కి అడుగుజాడలో నడుస్తూ వచ్చిండ్రో, తెలంగాణ పట్ల, తెలంగాణ ప్రభుత్వం పట్ల, తెలంగాణ నాయకత్వం పట్ల సమర్థవంతంగా నిస్వార్థంగా పనిచేసిండ్రో వాళ్ళు అట్లే మిగిలి ఉన్నారు. ఆ మిగిలిన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గట్టిగా ఉన్నారు. ఇవాళ రోజు పన్నెండు సార్లు కరెంటు పోతున్నది, ట్వెల్వ్ టైమ్స్ కరెంటు పోతున్నారు ఆ గ్రామాలలో. కరెంటు దిక్కు లేదు. రైతు బంధు పదిహేను వేలు పూరా పదివేలను ఇస్తామంటే ఆ పదివేలు కూడా దిక్కు లేదు. కాబట్టి ఈ విధంగా ప్రజలలో రైతాంగంలో చాలా మార్పు కనబడుతుంది. ఆడవాళ్ళలో కానీ పేదవాళ్ళలో కానీ. ఆ ముసలి అంటారు, ఈ మొదలారి పొలిలకు మేము నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి మమ్మల్ని మోసం చేసిర్రు, ఆ రెండు వేలు కూడా చక్కగా ఇస్తలేదని చెప్పి తిడుతున్నారు మా ముంగటిని. కాబట్టి ఇదంతా ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది కాంగ్రెస్ పార్టీ పట్ల. వాళ్ళు ఎన్నెన్నా చెప్పని, ఎన్ని మత కథలు చెప్పని, ముచ్చట్లు చెప్పని, రేపు తప్పనిసరిగా పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో అత్యధిక స్థానాలు కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలుస్తారు.
ఇదే పరిస్థితి మొత్తం మీద చూసుకున్నప్పుడు జహీరాబాద్ నియోజకవర్గం నుంచి మొట్టమొదటిసారిగా బలహీన వర్గాలకు చెందినటువంటి అభ్యర్థి గాలి అనిల్ కుమార్ బరిలో ఉన్నారు. ఈ నూట యాభై రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల ప్రజల్లో, అన్ని వర్గాల ప్రజల్లో పూర్తి వ్యతిరేకత అనిపించిందని, తిరిగి బీఆర్ఎస్ని గెలిపించుకోవాలన్న కాంక్ష ప్రజల్లో కలిగిందని పోచారం శ్రీనివాసరెడ్డి అంటున్నారు. కెమెరా పర్సన్ వినోద్తో పీవీ రావు, Ten TV, Sangareddy నుంచి.